హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే చిన్న చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. సో ఎలా ఏంటి అనేది అయితే ఫుల్ ప్రాసెస్ అయితే చూడండి. ఇక మార్కెట్ నుంచి అయితే 1 కేజీ వరకు తీసుకొచ్చేసాము. ఎప్పుడు మామూలుగా పెద్ద చేపలే తెచ్చుకుంటాము. ఈసారి ఎందుకో మా ఆయన చిన్న చేపలు కావాలని అడిగారు. ఇక ఇవి ప్రాసెస్ అయితే ఈ క్లీన్ చేసే ప్రాసెస్ ఉంటుంది, పెద్ద తలనొప్పి అండి. ఇదంతా అసలు క్లీన్ చేయడానికి 1.5 అవర్ పట్టిందంటే నమ్మండి. మొత్తం నీట్గా అయితే తలలు, ఈ తోకలు సైడ్ అంతా ఉంటాయి కదా, ఇవన్నీ నీట్గా కట్ చేసేసుకొని ఇక వీటి స్టమక్లో అయితే ఎక్కువగా ఉంటుందండి. చిన్న చేపలే కదా అని లైట్ తీసుకోకూడదు. నిజంగా అవి డైరెక్ట్గా వేసుకున్నామంటే పులుసు అనేది చాలా చేదుగా ఉంటుంది. మొత్తం చేసి నీట్గా క్లీన్ చేసుకుంటేనే మనకు చేపల పులుసు అనేది బాగుంటుంది. ఇది అడిగింది మా వారే కాబట్టి మొత్తం ఆయన చేతే చేపించాను. మొత్తం ఆయన కట్ చేస్తూ ఉంటే నేనైతే లోపల ఇవంతా స్టమక్ లోపల ఉండేదంతా కూడా తీసేసాను అనమాట. అప్పుడప్పుడు ఇంట్లో వీళ్ళ చేత కూడా పని చేపించాలండి, ఎందుకంటే మన కష్టం ఏందో వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఇది ప్రేమతో మాత్రమే. సో నీట్గా అయితే చూసారు కదా, ఉప్పు వేసేసుకొని 1కి 2 సార్లు నీట్గా వాష్ చేసేసుకోవాలి. ఇలా రాళ్ళ సట్టిలోనే క్లీన్ చేసుకుంటే బెటర్ అండి. ఇక ఇప్పుడైతే ఒక కడాయి పెట్టేసుకోవాలి. ఇక అందులో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు అయితే మనం పొడి చేసుకోవాలి. అలాగే ఇలా డైరెక్ట్గా పులుసులో కూడా వేయాలండి. ఇవన్నీ వేసిన తర్వాత ఇందులోకైతే ఆనియన్స్ని అయితే వేసేసాను. ఇక ఆనియన్స్ ఇవన్నీ నీట్గా మనము మంచి రంగు వచ్చేంతవరకు అయితే కలిపేసుకోవాలండి. సో ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా అల్లం పేస్ట్ అయితే యాడ్ చేసేస్తున్నాను. నేను అల్లం పేస్ట్ అనేది కొద్దిగా ఎప్పుడు రెడీగా పెట్టుకో ఉంటానండి. సో అది డైరెక్ట్గా అయితే ఇందులో వేసేసాను. ఇక అల్లం పేస్ట్ వేసిన తర్వాత ఇక అది పచ్చివాసన పోయేంత వరకు అయితే నీట్గా కలిపేసుకోవాలి. ఇక ఇప్పుడు ఇందులోకి టమోటాలను అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇక టమోటాలు కూడా మనకు ఆయిల్లోనే బాగా ఫ్రై అవ్వాలండి. చిన్న చేపలైనా పెద్ద చేపలైనా కూడా పులుసు అనేది మనం కామన్గా పెట్టుకుంటాము. కాకపోతే ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే చిన్న చేపలు పులుసు ఒక రకం టేస్ట్ ఉంటుంది, పెద్ద చేపల పులుసు ఒక రకం టేస్ట్ ఉంటుంది. సో ఇక టమోటాలు కూడా మనకు ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత అందులో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకున్నాను. సో ఇవన్నీ వేసుకొని ఇవి బాగా మనకు బాగా వేగిపోవాలండి టమోటా అనేది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, ఇక కారము, అలాగే ధనియాల పొడి, సో ఇవన్నీ వేసుకోవాలి. చేపల పులుసులో కారం అనేది కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలండి. సో ఇవన్నీ వేసుకొని నీట్గా అయితే కలిపేసుకోవాలి.
మనం ఈ కారము ఇవంతా కూడా మనకు పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కొద్దిసేపు ఆయిల్లోనే బాగా ఉడకనివ్వాలి. టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంటుందండి. మనం క్లీన్ చేసుకునే ప్రాసెసే మనకు టైం పడుతుంది, కానీ ఈ పులుసు చేసుకోవడం మాత్రం చాలా ఈజీ, చాలా సింపుల్ కూడాను. సో ఇవన్నీ వేసుకొని బాగా ఇవి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా మనకు ఆయిల్ పైన తేలుతుంది కదా, అంతా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చింతపండు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. చింతపండునైతే మనం ముందుగా నానపెట్టుకొని అందులోంచి వాటర్ తీసైతే ఇందులో వేసేసుకున్నాను. మనకు వాటర్ అనేది పులుసును బట్టి తీసుకోవాలంట. నేను ఇక్కడ కేజీ చేపలు కాబట్టి అందులో మనకు చిక్కగా ఉండాలి అనేసి నేను ఒక 2 గ్లాసుల నుంచి 3 గ్లాసులు వాటర్ అయితే వేసుంటానండి. ఇవి చూడండి, మనం నీట్గా వాష్ చేసుకున్నాక ఎంత తెల్లగా వచ్చాయో. పైన ఒక నిమ్మకాయ పిండుకున్నామంటే కొద్దిగా నీసు వాసన కూడా మనకు తగ్గుతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మామిడికాయ తెస్తే అది కాస్త చూడండి అటు పండుదు కాదు అట్లా పచ్చిది కాదు, మీడియంగా అయితే ఉంది. సో దాన్ని కూడా మామిడికాయ ముక్కలు కూడా అందులో వేసేసి పైన కొద్దిగా కొత్తిమీర వేసి బాగా పులుసుని బాగా ఉడకనిచ్చుకోవాలండి. చూసారు కదా ఎలా బాయిల్ అవుతుందో. ఈ మాదిరిగా మనకు పులుసు ఉడికిందంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకు మామిడికాయ వేసాం కాబట్టి మామిడికాయ కొద్దిగా ఉడికేంత వరకు పులుసును బాగా ఉడకపెట్టుకోవాలి. అందులో పులుసు కూడా మనకు చిక్కగా తయారవుతుంది. ఇప్పుడే ఇందులోకి ఉప్పు కానీ కారం కానీ సరిపోలేదు అనుకుంటే ఈ టైంలోనే మీరు చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. సో ఇది బాగా బాయిల్ అవుతుంది, పులుసు కూడా కొద్దిగా చిక్కపడింది అనే టైంలో నేనైతే ఈ చేపల్ని డైరెక్ట్గా వేసేస్తున్నానండి. ఇందులో అన్ని రకాల చేపలు ఉన్నాయన్నమాట. కొన్ని ఉలసలు, కొన్ని పక్కులు, అదే రకరకాల పేర్లు అయితే నాకు తెలీదు. సో అన్ని రకాల చేపలు అయితే మిక్స్డ్గా ఉన్నాయి. వీటన్నిటినైతే ఇందులో వేసేసుకోవాలి. మనకి ఇక చిన్న చేపలు ఉడకడానికి పెద్ద టైం ఏం అవసరం లేదండి. ఒక 20 నిమిషాల వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసేసుకొని నీట్గా కలిపేసుకోవాలి. ఇవి ఒక 20 నిమిషాలు కుక్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఎక్కువగా కూడా కలుపుకోకూడదండి. ఈ చేప అనేది ముక్కలు ముక్కలుగా విరిగిపోతుంది, అప్పుడు టేస్ట్ కూడా అంత బాగుండదు. పైన కొద్దిగా కొత్తిమీర అయితే వేసేసుకొని ఒక 20 నిమిషాలు మూత అనేది పెట్టేసి క్లోజ్ చేసుకున్నామంటే అది బాగా బాయిల్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా మెంతులు ధనియాలని దోరగా రోస్ట్ చేసుకొని పౌడర్ లాగైతే చేసేసుకున్నాను. మనకు చేపల పులుసు ఉడికిందా లేదనేది చెక్ చేసుకోవాలి. అంటే మనకి ఇక్కడ చేప ఉడకాలి, అలాగే మామిడికాయ ఉడకాలి. ఈ రెండు ఉడికే ఇంక మనం 10 నిమిషాలు దించేస్తాము అనే టైంలో ఇందులోకి మనం మెంతుల పొడిని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇది ఖచ్చితంగా వేసుకోవాలి. ఇది వేయడం వల్లే చేపల పులుసు అనేది మరింత టేస్ట్గా అయితే ఉంటుంది.
సో ఇది వేసేసుకొని మొత్తం అయితే కలిపేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. దీంట్లోకి కాంబినేషన్గా నేనైతే ఇంట్లో సంగటి చేశాను. ఇక సంగటి చిన్న చేపల పులుసు టేస్ట్ అనేది అంత బాగుందనమాట. సో మీరు కూడా అయితే తప్పకుండా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఎవరైతే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మీరు గంట సింబల్ని ఆన్ చేసుకున్నారంటే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుందన్నమాట. సో చూశారు కదా, చాలా టేస్టీగా మనకు చిన్న చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. సో ఇదండి వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.